హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు బళ్లారి చౌరస్తా అండి. బళ్లారి చౌరస్తా నుంచి మనకు మారుతి షోరూమ్ దగ్గర అయితే ఓపెన్ ప్లాట్ వచ్చేసి సేల్ వచ్చింది. కమర్షియల్ ప్లాట్ టోటల్గా లెవెన్ సెంట్స్ అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి థర్టీ టూ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. లొకేషన్ కూడా చూడొచ్చు మీరు. ఈ ఈ సరౌండింగ్లోనే ఉంటుందండి ప్లాట్ వచ్చేసి మనకి లెవెన్ సెంట్స్ టోటల్గా అయితే. East facing commercial. మనకు బళ్లారి చౌరస్తాకు వచ్చి హైదరాబాద్ రోడ్లో రైట్ తీసుకుంటే మనకు మారుతి షోరూమ్ అయితే ఉంటుంది. మారుతి షోరూమ్ సరౌండింగ్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.